వైఎస్ఆర్సిపి ఒంగోలు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రి అయినటువంటి బాలనే శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు వచ్చి అవాకులు చవాకులు పేలిపోయారు యాక్చువల్గా వచ్చి ఆయనకు వచ్చి ఆయన ఉనికిని కాపాడుకోవడానికి వచ్చాడా లేదు అతను ఏదైనా అతని భవిష్యత్తు కోసం మరి కార్యకర్తలందరినీ ఇబ్బందులు పెట్టి ఈరోజు నట్టేట్లో వదిలేసిపోయినటువంటి బాలనీ శ్రీనివాసరెడ్డి చరిత్ర ప్రకాశించేలాగా రాష్ట్ర స్థాయిలో తెలియాలా వాస్తవాలు ఈ రాష్ట్రంలో జరుగు జరిగినటువంటి గతల గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమార్లో బాలేని ఒక డాన్గా ఈ జిల్లా మాఫియాగా మరి గ్రానైట్ మాఫియాని ఆయనే ఇచ్చాడు అలానే సిద్ధ హనుమంతరావు గారి చేత ఇదే బాలనీ శ్రీనివాస నేను స్ట్రైట్ స్ట్రైట్గా వచ్చినస్తున్నా దీనికి నువ్వు ఆన్సర్ చెప్పాలా ఒంగోల్లో ప్రముఖ గ్రానైట్ వ్యాపారాల్లో పేరు కలిసినటువంటి సిద్ధ హనుమంతరావు గారి చేత ఏదైతే యాభై ఐదు బై త్రీలో సర్వే నెంబర్ యాభై ఐదు మూడులో పన్నెండు ఎకరాల క్వారీ పర్మిట్లు లేకుండా ఏపీఎన్ఎండిసి ద్వారా ఇప్పించి నీ బినామీగా వాస్తవంగా వాళ్ళు చేయాల్సిన అవసరం వాళ్ళకి ఆ కర్మ నీకు నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన చేత బలవంతంగా ఏపీఎండిసి క్వారీ ఆ కంపెనీ వాళ్ళకి ఇప్పించి వాళ్ళ చేత అక్రమ మైనింగ్ చేపించిన మాట వాస్తవా కాదా ఎందుకంటే గూగుల్ టేక్ ఓవర్లో కూడా ఫొటోస్ కానీ ఈరోజు శాటిలైట్ ఫొటోస్ కొట్టినా కూడా క్వారీ వర్క్ చేసిందా లేదా కూడా ఇవాళ తెలుసుకోవచ్చు అలానే పోతే ఈసీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా కూడా క్వారీ చేయకూడదు అయినా వాళ్ళ చేత చేయించావు ప్రతి నెల మూడు కోట్ల రూపాయల నుంచి మరి లాస్ట్ మూడు సంవత్సరాల్లో వాళ్ళ చేత మరి అక్రమ మైనింగ్ చేయించినటువంటి దుర్మార్గుడు నువ్వా కాదా నేనేదో వాస్తవాలు నీ మీద రాజకీయాల్లో ఏదో విమర్శలు చేస్తానని కాదు నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియాలి కాబట్టి ఇవన్నీ కూడా ప్రతిది కూడా రేపు నీ మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి నువ్వేదో పెద్ద మగోళ్ళలాగా మాట్లాడావు నీ నీతి నిజాయితీ నిజంగా నీ ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు మంత్రిగా గెలిచినటువంటి సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నీ లెటర్ పడి మీద నా మీద సిబిఐ ఎంక్వైరీ వేపించుకో నువ్వు నేను తప్పు చేయలేదు మరి అలా తప్పు చేయనప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరుకో నేనే ఎవరు కాదు ఇది పార్టీతో కూడా సంబంధం లేదు నీ వ్యక్తిగతంగా నువ్వు చేసినటువంటి నీ స్వార్థం నీ బినామల్ని బతికించుకోవడానికి నీ అక్రమ సంపాదన చేసినటువంటి నువ్వు మాఫియా గ్రానైట్ మాఫియావి రేషన్ డానువి ఇసుక దందాలకి కబ్జా కోరుడివి అలానే భూ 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 అక్రమలు కానీ అన్ని నీ హయాంలోనే విచ్చల విడిక ప్రపంచంలో జరిగినట్టు అన్ని కూడా వాస్తవాలు గారు మీరు ఈ సిద్ధానుమంతరావు గారి చేత చేపించలేదని చెప్పి నేను నీ లెటర్ పడే మీదగా నువ్వు రాసిగలుగుతావా ఇదే సాక్షిగా అడుగుతున్నా ఏదో ప్రెస్ మీడియా పెట్టేసి హడావర్ చేసేసి నువ్వు వెళ్ళినా నీ వెళ్ళినా జనం పిచ్చోళ్ళు కాదు వాస్తవాలు దగ్గరగా ఉంటే గుర్తుపెట్టుకో నీ అక్రమాలు మొత్తం బయటికి తీయాలని చెప్పేసి మా తెలుసం పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఏది కూడా నిష్పక్షపాతంగా మంచైనా చెడైనా ఎవరిదైనా మేము ప్రజలకు తెలియజేస్తాం పోతే యాభై ఐదు బై నాలుగు ముప్పై తొమ్మిది ఎకరాలు అది ఆ ముప్పై తొమ్మిది ఎకరాలు ఎంటీ ల్యాండ్ ఏం చేస్తావు నువ్వు నీ పినామల ఐదుగురికి కట్టబెట్టి దాన్ని రాళ్ళు కొట్టుకోవడానికి ఇచ్చి ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షల నెలకి ఐదుగురు దగ్గర ఐదు పాతిక లక్షలు ఈ నాలుగు సంవత్సరాల్లో అక్షరాల పదిహేను కోట్లు దోచుకున్నమాట వాస్తవం కదా సిగ్గుండాలా ఏం మాట్లాడతావు నువ్వు ఎవరి మీద నీ నీ మాట్లాడుతావు ఇష్టం వచ్చానని మాట్లాడేస్తావు ఓపిక చెప్పు నువ్వు చేసిన అవిన అక్రమాలు నేను అక్రమాలు చేయలేదు నేను రెడీగా ఉన్నాను నిష్పక్షపాతంగా సిబిఐ రెడీగా ఉన్నాను చెప్పి లెటర్ మీద రాసి నలభై ఇరవై నాలుగు గంటలకు నలభై ఎనిమిది గంటల టైము ఈ రోజునే ప్రెస్ మీట్ పెడుతున్నా ఇరవై ఏడో తారీఖు నువ్వు ఇరవై తొమ్మిది తారీఖు లోపల నువ్వు బహిరంగ ఇగలుతావా నువ్వు ఇవ్వలేదంటే నువ్వు మోసగాడివి అక్రమాలు చేసావుని ఒప్పుకున్నట్టే ఎందుకంటే నువ్వు నీ వాళ్ళంతా ఈ క్రీడలో భాగంగా అవినీతికి కోరకపోయినటువంటి దుర్మార్గుడివి ఇవాళ ఇన్ని ఎవరు ఎవ్వరు తిట్టారు స్వామి నువ్వు చేసిన పాపాలని ప్రజలు తరపున మేము మాట్లాడుతున్నావు ఇది ఏది ఏమైనా కూడా మళ్ళీ పోతే ఈ చింతకూరుపేట కోటపకొండ దగ్గర చింతకూరూరుపేట వైసార్సీపీలో ఉన్నటువంటి విధులు రజనీ గారు కానీ బాలనీ రెడ్డి గారు ఇద్దరు కలిపి వంద హెక్టార్లు మరి మైనింగ్ లీజులు ఎస్సీ ఎస్టీకి సంబంధించిన భూముల్ని వీళ్ళు కాజేయాలని చూస్తే ఆ రోజు నేను అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను లెటర్ రాసి నేను పిటిషన్ పెడితే నీ క్వారీ వంద హెక్టార్ ఆపించిన మాట వాస్తవా కాదా ఆ భూములు మొత్తం కూడా ప్రభుత్వం తీసుకునే విధంగా నేను చేసిన దానిలో ఆ రోజు నువ్వు కావాలంటే ఈరోజు ఎంక్వైరీ కూడా ఇప్పిస్తా దాని మీద కూడా సో అది కూడా వచ్చేసి బొగ్గుకొండ కుక్కట్లపల్లి బల్లికూర మండలం వస్తుంది ఒక పక్క మన కోటప్పకొండ బార్డర్ వస్తుంది ఇలాంటి అవినీతి అక్రమాలు మొత్తం కూడా ఏదైతే ఎడవల్లి భూముల సంవత్సరమే కానీ చిరుకూరుపేట ఈ బల్లికూర మధ్యలో ఉండే ఎడవల్లి భూములు కానీ ఈ బొగ్గుకొండ కానీ ఈ కూకట్లపల్లి విలేజ్లో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు మొత్తం మీద ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఇవన్నీ పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ప్రతిదీ ఆధారం ఇచ్చి మాట్లాడతాడు అవగాహన ఏమైనా మాట్లాడు నువ్వు చేసిన ఏ మంచి చెడుని కూడా నువ్వు ఒక్కసారి మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి బాలనీ శ్రీనివాసరెడ్డి తర్వాత నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే చెప్పుకున్నటువంటి అసమర్థుడివి అసమర్థ రాజకీయ నాయకుడివి నీ విజ్ఞప్తి కూడా వదిలేస్తున్నావు అది మాకు అవసరం అనమాట మా పార్టీ మీద మా వ్యక్తుల మీద మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఈరోజు స్పందించాల్సి వస్తుంది గతంలో నేను ఇక లేకపోయినా అందుబాటులో పోయిన బెంగళూరు నుంచి తను మాట్లాడడం మీద స్పందించి నేను వీడియోలు పంపించడం జరిగింది మీడియా సాక్షిగా ఏమైనా కూడా ఈ మధ్య ఆర్య వయసు సంబంధించినటువంటి సామాజిక సంబంధించిన సుబ్బారావు గుప్తా గురించి నువ్వేం మాట్లాడావు సరే సుబ్బారావు గుప్తా మాట్లాడిన దాల్లో చొక్కా ఇప్పు రా దమ్ముని తెచ్చుకుందామని అతను మాట్లాడడం కూడా మేము కూడా ఖండిస్తున్నాం అలాంటి మనం ఎవరు కూడా చేయకూడదు సరే చిన్నవాడు తెలుసో తెలియక చేసి ఉంటాడు నువ్వేం మాట్లాడుతావు ఆర్యవైస సామాజిక వర్గం గురించి ఎంత తప్పు మాట మాట్లాడే తెలుసా నువ్వు ఒళ్ళు కొవ్వెక్కింది నీకు కొవ్వెక్క పోతే ఎక్కింది ఆర్య సామాజిక వర్గం అంటేనే వాసవి కన్యక పరమేశ్వరి ఆ వరపుత్రులుగా పొద్దున్న లేచి వాళ్ళు మంచి భక్తితో ఉండేటువంటి ఆ సామాజిక వర్గాన్ని ఏం మాట్లాడతావు మాటలు చెప్పకూడదు కానీ మాట్లాడుతూ వస్తుంది లంచా కొడుకులారా అని చెప్పి అంటాడు తప్పు కదా అతను ఏదో సుబ్బారావు గుప్తా బట్టలు ఇప్పి అడవుట్ చేస్తున్నాడు ఇది మీరే పోలీసు వాళ్ళు ఖండిస్తున్నారు అది ఇటు మాట్లాడదా నీ నీదేమో నా ప్రాపర్టీ తప్పు చేయబోతా నువ్వు ఎందుకు వంద మంది అయినా వస్తారు అది కూడా ప్రాపర్గా పోవాలి కాబట్టి గైడ్లైన్స్ పరంగా సరే అదే అతను విజ్ఞతికి సుబ్బారావు గుప్తా కూడా మా పార్టీ వ్యక్తి అలాంటి మాట్లాడలు మనం మాట్లాడకూడదని కూడా నేను ఇదే మీడియా సార్ చెప్తూ ఏదైనా కూడా నువ్వు ఆర్య సామాజిక వర్గాన్ని ఈరోజు వాళ్ళని ఇంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు దాని ప్రభావం ఆల్రెడీ అనుభవించిన సిగ్గురాపాయ ఏది కూడా ఒక్కసారి మాట్లాడేటప్పుడు విలువలతో రాజకీయాలు చేయాల్సి తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలకి ఎవరు కూడా మేము ఇప్పుడు మాకే వ్యక్తిగతంగా లేదు బాలనీ శ్రీనివాసరాడు అవినీతి మరకల మీద ఆయన నిజాయితీని నిర్భయంగా మరి కోర్టుల్లోనో మరి చట్టపరంగా ఉన్నటువంటి వాటి మీద ఎదుర్కోవాలా దాన్ని భయపడిపోయి పక్కదారులు చూస్తూ నీ పార్టీ ఏందో నీకు దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో నీ బ్రతుకు నువ్వు బతుకు స్వామి ఎక్కడంటే ఎక్కడ ఇష్టం వచ్చిన మా పార్టీ గురించి మాట్లాడితే మటుకు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా మేము ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి ఏజెన్సీలకు కానీ చట్టపరం ఉండేటువంటి జ్యుడిషియల్ వ్యవస్థల్ని నమ్మి న్యాయం చేసే న్యాయం జరిగే వరకు తన అక్రమార్కుల దగ్గర నుంచి భూములు విడుదల చేపిస్తాం రాష్ట్రంలో నీ మీద నీ మీద అయితే దాదాపు పద్నాలుగు వందల ఎకరాలు మైనింగ్ భూములు మొత్తం దోచినటువంటి దుర్మార్గుడివి నీ వీంకుడు వీంకుడు పేరు మీద అవన్నీ కూడా తొందరలో వస్తాయి మేము ఎవరిని కూడా కక్షగా సాధింపు ఈ ప్రభుత్వంలో తప్పు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి అంతవరకు నువ్వు ఏం బెదిరించి హడావురు చేసినా కూడా ఎవరిక్కడ బెదరు నీ గౌరవ మర్యాదలకు లోబడి రాజకీయాలు నడుచుకుంటే మంచిదని నీ ఉనికిని కాపాడుకోవడం కోసం మరి పక్కదారులు తొక్కుతున్నావు నీ ఏ పార్టీలో కలుతావో అది నీ కర్మ ఇక్కడ నుంచైనా కూడా ఆర్య సామాజిక వర్గం గురించి ఎప్పుడైనా మాట్లాడేప్పుడు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు లేదంటే ప్రజలు తెలుగ అదే సామాజిక వర్గం నిన్ను చీపులతో తరిమే రోజు దగ్గర పడిద్ది వాళ్ళని విలువలు కలవరు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేదు ఆ విలువలు తెలుసుకొని ఇంకొకసారి ఆ సామాజిక వర్గం గురించి మాట్లాడే ముందు వాళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి బాలనీయ శ్రీనివాసెడ్డికి హెచ్చరిస్తున్నాం